మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. మీరు ఇంట్లోనే కూర్చొని జాబ్ చేయాలనుకుంటున్నారా? వేలు సంపాదించాలి అనుకుంటున్నారా? అయితే మీకోసమే ఈ అడ్వర్టైజ్మెంట్. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇది రెగ్యులర్గా చాలా మంది చూస్తారు. కాకపోతే బాగా ఇంట్రెస్ట్గా ఎవరు చూస్తారు? జాబ్ సెర్చింగ్లో ఉన్నవాళ్ళు. నిజమే, ఇంత చదువుకున్నాం, క్వాలిఫికేషన్ తగ్గట్టు జాబ్ ఆపర్చునిటీస్ లేవు కాబట్టి ఇదేదో మంచి ఆపర్చునిటీ మన కోసమే వచ్చినట్టుంది అనుకుంటారు. అక్కడే కాలేస్తారు అసలు తప్పులో. ఏంటంటే ఈ మధ్య చూస్తున్నాం, విశాఖ వేదికగా కూడా చాలా చాలా ఆన్లైన్ జాబ్ కన్సల్టెన్సీస్ ఇవి ఫేక్గా నడుస్తున్న వాళ్ళు కొంతమంది యువతని టార్గెట్ చేసి వాళ్ళ భవిష్యత్తును పూర్తిగా డార్క్ చేసేస్తున్నారు. సో హాంకాంగ్ కేసు కావచ్చు, చాలా చూసారు మీరు. విశాఖ సిపి ఇనిషియేషన్తో కూడా చాలా కేసులు ట్రేస్ అవుట్ అయ్యాయి. సో మనం ఆన్లైన్ జాబ్స్ అనేటప్పటికి ఈ ఫ్రాడ్ లోనికి మనం ఎలా వెళ్తున్నాం, అసలు వాళ్ళు చెప్పే మాటలు, వాళ్ళు చెప్పేటటువంటి డీటెయిల్స్కి మనం ఎలా అట్రాక్ట్ అవుతున్నాం, ఈ విషయాలు అయితే తెలుసుకుందాం. మనతో పాటు ఎథికల్ హ్యాకర్ ఎంటర్ప్రీనర్ భరత్ గారు ఉన్నారు. నమస్తే భరత్ గారు.
నమస్తే అండి.
నిజానికి నిరుద్యోగులు ఇది ఒక పెద్ద సమస్య అయినప్పటికీ కూడా ఆ సమయంలో ఒక వీక్నెస్ ఉంటుంది. ఎక్కడో చోట జాబ్ వెతుక్కొని మంచిగా సెటిల్ అయ్యి ఫ్యామిలీని హ్యాపీ చేసేద్దామని. కానీ అది ఫేకా కాదా, ఫ్రాడ్ కన్సల్టెన్సీనా మనం అప్రోచ్ అవుతున్నామని తెలీదు, నాలెడ్జ్ లేదు కాబట్టి. సో ఎలా మోసపోతున్నాం?
మన దేశంలో స్కిల్స్కి ఏమాత్రం కొదవలేదండి. నాలుగు వంతులు తీసుకుంటే కనుక ఒక వంతు వాళ్ళకేమో ఉద్యోగాలు ఉంటాయి, మిగతా మూడు వంతులు వాళ్ళకేమో స్కిల్స్ ఉన్నా కానీ ఉద్యోగాలు లేని పరిస్థితి. అట్లాంటి వాళ్ళకి ఏదో ఒక జాబ్ చేయాలి, ఏదో ఒక జాబ్ చేసి ఖచ్చితంగా గడప గడుపుకోవాలన్న ఉద్దేశం అనేది ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళ కోసం ఆన్లైన్లో మీకు డేటా ఎంట్రీ జాబ్స్ ఇస్తాం. మీకు ఎట్లాంటి స్కిల్స్ అవసరం లేదు, మీకు ఎట్లాంటి డిగ్రీ అవసరం లేదు, మీరు ఇంట్లో ఉండే జాబ్ చేయొచ్చు, డేటా ఎంట్రీ చేస్తే సరిపోతుంది. అంటే మేము ఇచ్చిన డేటాని మీరు ఎంటర్ చేయండి, సరిపోతుంది. అయితే ఈ డేటా అంటే ఈ ఆన్లైన్ జాబ్స్లో రకరకాల స్కామ్స్ ఉన్నాయండి.
ఓకే.
ఫస్ట్ మనం ఒక స్కామ్ గురించి మనం మాట్లాడుకుందాం. ఎలా స్టార్ట్ చేస్తారంటే దీన్ని ఇంజనీరింగ్ పిల్లల్ని వాళ్ళందరినీ కూడా అప్రోచ్ అవుతారు. ఇన్స్టిట్యూట్ వాళ్ళ దగ్గర నుంచి డేటా తీసుకొని వాళ్ళందరికి కూడా కాల్ చేసి చక్కగా ఇట్లాగా మీకు డేటా ఎంట్రీ జాబ్స్ ఇస్తామనగానే ఖాళీ టైంలో ఏం చేస్తాంలే అని చెప్పి డేటా ఎంట్రీ చేస్తుంటారు. ఎంట్రీ చేసిన తర్వాత వాళ్ళు సబ్మిట్ చేసినప్పుడు మీరు డేటా ఎంట్రీ చేసినప్పుడు ఇట్లాంటి తప్పులు చేశారు మీరు, మళ్ళీ డేటా ఎంట్రీ చేయాలంటే కనుక మాకు టైం వేస్ట్ అయిపోతుంది, మీ వల్ల మాకు టైము ఎఫర్ట్ మనీ అనేది వేస్ట్ అయిపోయింది, ఆ నష్టం మీ వల్ల జరిగింది, దానికి మీరే భర్తీ చేయాలి అని చెప్పి వీళ్ళు అంటారు.
ఓకే.
అయితే మనీ పే చేయండి, లేకపోతే మీ మీద లా సూట్ వేస్తామని చెప్పి భయపెడుతుంటారు. దానికి దానికి కూడా ఒక లా సూట్ ప్రిపేర్ చేసేసి విత్ ఇంక్లూడింగ్ గవర్నమెంట్ స్టాంప్స్ అంతా కూడా ప్రిపేర్ చేసి మీ మీద కేసు వేస్తున్నాము, ఇదిగోని నోటీసు, అయితే చలానా కట్టండి, లేకపోతే కనుక కోర్టుకు వచ్చి అటెండ్ అవ్వండి అని చెప్పి ఇబ్బంది పెడుతుంటారు.
ప్రిపేర్ చేసి ఉంటది. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు మెంట ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి ఇట్లాంటివి ఏమి తెలియదండి.
హ్మ్.
ఒక వాళ్ళు చిన్న చిన్న జాబులు చేసి ఇంజనీరింగ్ అయిపోగానే చిన్న జాబ్ చేసుకొని ఖాళీ టైంలో ఉందాం అనుకున్న వాళ్ళు ఒకేసారిగా లా సూట్లు అండ్ అంతేకాకుండా ఈ అరెస్ట్ వారెంట్లు ఇవన్నీ చూసేసరికి వాళ్ళకి చాలా భయంగా అనిపిస్తుంది.
హ్మ్. అవును.
ఎందుకు వచ్చిందే అని చెప్పి వాళ్ళ పేరెంట్స్ని అప్రోచ్ అయ్యి జరిగింది చెప్పి ఆ ఆ అమౌంట్ని క్లియర్ చేసేసుకుంటారు.
హ్మ్. చలానాస్ కట్టేస్తా ఉంటారు.
అది అట్లా అనేది జరుగుతుంది. ఇంకొక రకం కూడా ఉంటుందండి. ఇది ఏ రకం అంటే ఎవరైతే కనుక జాబ్ కోసం చాలా ఎక్కువగా చూస్తుంటారో ఇంటర్నెట్లో అట్లాంటి వాళ్ళని అప్రోచ్ అవుతుంటారు.
హ్మ్. హ్మ్.
ఇది ఒక రియల్ టైం క్రైమ్ ఇన్సిడెంట్ అండి. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
యెస్.
ఒక పర్సన్ నన్ను అప్రోచ్ అయ్యారు. ఏమని అప్రోచ్ అయ్యారంటే కనుక, నాకు ఈ రీసెంట్గా మ్యారేజ్ అయిందండి, సో నాకు ఒక ఆపర్చునిటీ వచ్చింది, జాబ్ ఆపర్చునిటీ, అండ్ దానివల్ల నేను మోసపోయాను అన్నారు.
హ్మ్. హ్మ్.
సో తన కేస్ స్టడీస్ నేను కేస్ స్టడీ నేను విన్నాను. అసలు తనకేం జరిగిందంటే కనుక తనకి మూడు కంపెనీస్కి అప్రోచ్ అయ్యారు.
హ్మ్.
మూడు కంపెనీల్లో రెండు కంపెనీలు ఏమో ఎదురు డబ్బులు పే చేయమంది.
హ్మ్. ఎందుకు?
ఎందుకంటే కనుక జాబ్ ఇవ్వాలంటే జాబ్ ఇవ్వటానికి జాబ్ ఇవ్వడానికి ఎదురు డబ్బులు పే చేయమంది.
ఓకే. హ్మ్.
మనందరికీ తెలుసు ఎదురు డబ్బులు అడిగితే కనుక కంపల్సరీగా ఫ్రాడ్ ఫ్రాడ్ కంపెనీ అని చెప్పి ఎవరు కూడా డబ్బులు తీసుకుని జాబ్ ఇవ్వరు కదా మనం పనిచేయడానికి.
హ్మ్.
అట్లాంటప్పుడు మూడో కంపెనీ ఏం చెప్పింది, మీరు నాకు ఏ డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదు, నేనే మీకు ఒక డబ్బుల్ని ఇస్తాను.
హ్మ్. ఇస్తాను. ఓకే.
తను ఏం చెప్పా వాళ్ళు ఏం చెప్పారంటే కనుక మీకు టాస్క్ ఇస్తాను, అది చెయ్యండి, ఆ టాస్క్ బట్టి మీ వ్యాలెట్లో డబ్బులు పడతాయి.
హ్మ్. యెస్.
ఇక్కడ వీళ్ళకి ఏమని టాస్క్లు ఇచ్చారు, ప్రతి ఒక్క యూట్యూబ్కి లైక్ కొట్టాలి, లైక్కి ఐదు వందల రూపాయలు, ఒక రివ్యూ రాయాలి, రివ్యూకి వచ్చి ఐదు వందల రూపాయలు.
హ్మ్. హుహు. హ్మ్.
ఈ లెక్కన వాళ్ళకి జాబ్ అనేది అలాట్ చేస్తారు.
హుహు.
కొన్ని లైక్లు కొన్ని రివ్యూలు రాసిన తర్వాత వాళ్ళ వాళ్ళ పేరు మీద ఒక వ్యాలెట్ అనేది క్రియేట్ ఉంది ఒక యాప్లో. ఇదంతా కూడా ఒక యాప్లో జరిగింది.
ఓ హుహు.
ఆ వాళ్ళకి ఒక అకౌంట్ క్రియేట్ చేసి ఇదే మీ యాప్ అండి, ఈ యాప్ నుంచి మీరు విత్డ్రాల్ చేసుకోవచ్చు అని చెప్పి అంటారు.
హ్మ్. ఒక వ్యాలెట్, లైక్ ఎ వ్యాలెట్. హ్మ్.
ఒక వెయ్యి ఒక వెయ్యి రివ్యూలు ఒక వెయ్యి లైకులు కొట్టిన తర్వాత ఆ డబ్బులన్నింటిని కూడా ఆ వ్యాలెట్లో వేస్తారు.
హ్మ్.
ఆ వ్యాలెట్ నుంచి వాళ్ళు డబ్బులు విత్డ్రా చేసుకోవచ్చు.
హ్మ్.
చక్కగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ వాళ్ళ లక్ష రూపాయలు విత్డ్రా చేసుకుని వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
హ్మ్.
ఇది నిజమని అనుకుంటారు.
ఓ
ట్రస్ట్ని క్రియేట్ చేయడానికి ఇదంతా కూడా ఓకే.
ఓకే.
లక్ష రూపాయలు ఎర ఎరగా మాత్రమే. ఆ తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, కొన్ని రోజుల తర్వాత ఇంకా కష్టపడి నెక్స్ట్ లెవెల్కి మీరు వెళ్ళాలి అంటే కనుక వెయ్యి రివ్యూలతో సరిపోదు, ఇన్ని రివ్యూలు రాయాలి, దాదాపుగా ఐదు వేల రివ్యూలు రాయాలంటే కనుక రాత్రి పగలు కష్టపడి రివ్యూలు రాస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఒక ఐదు లక్షలు పోగేస్తారు.
హ్మ్.
అదంతా యాప్లోనే ఉండిద్ది.
హ్మ్.
సడన్గా ఆ యాప్ లాక్ అయిపోయింది.
హ్మ్.
లాక్ అయిపోయి మీరు కష్టపడ్డ వాటికి అంతా కూడా డబ్బులన్నీ మీ యాప్లోనే ఉన్నాయండి, కానీ మీరు విత్డ్రాల్ చేసుకోలేరు.
హ్మ్.
ఎందుకు అంటే కనుక మీకు ఆర్బీఐ ఇట్లాగా రిస్ట్రిక్ట్ చేసిన మీ అకౌంట్ని మీరు సెక్యూరిటీ అమౌంట్ డిపాజిట్ చేయాలి అంట.
ఉమ్. ఉమ్.
ఒక పది లక్షలు మీరు సెక్యూరిటీ అకౌంట్ని డిపాజిట్ చేస్తే దాన్ని మళ్ళీ ఆ ఐదు లక్షల్ని ప్లస్ ఆ పది లక్షల్ని మొత్తం పదిహేను లక్షల్ని కలిపి ఇచ్చేస్తామంటారు.
కలిపి ఇచ్చేస్తాం. ఉమ్.
అయితే కనుక పదిహేను లక్షల్ని ఎట్లా ఎట్లాగా ఐదు లక్షలు వస్తాయి కదా, లాభమే కదా మనకి, ఉత్తి ఉత్తి పుణ్యానికి వచ్చిన ఐదు లక్షలు కదా అని చెప్పి పది లక్షల్ని రాత్రి రాత్రి అమౌంట్ని తీసుకొచ్చి అందులో పెడతారు.
ఉమ్. ఉమ్.
పెట్టిన తర్వాత ఆ పదిహేను లక్షల్ని తీసుకెళ్ళి బ్లాక్ చేసి పడేస్తారు. ఆ తర్వాత పదిహేను లక్షలతో పాటు సార్ దీనికి ఇంకొంచెం మీరు వర్క్ యాడ్ చేస్తే పదిహేను లక్షలు కదా, దీనికి మీకు ఇంకొక అడిషనల్గా కొన్ని ఇంకొన్ని రివ్యూలు రాస్తే రౌండ్ ఫిగర్గా తీసుకోవచ్చు అంటారు, ట్వంటీ ల్యాక్స్ అయిపోతాయి అంటారు.
ట్వంటీ ల్యాక్స్ అయిపోతుంది.
కష్ట అదేంటి నేను బయటకు తీసుకొచ్చాను మరి ఇవ్వాలి అంటే ఏం పర్వాలేదు సార్, మేము కొంచెం అడిషనల్ అమౌంట్ ఇస్తాం మీరు రాసేయండి అంటారు.
ఉమ్.
రాసిన తర్వాత ఎమోషనల్ అమౌంట్ వస్తుంది. సార్ రావట్లేదండి ఇంకొక ఐదు లక్షలు పది లక్షలు అడుగుతారు.
ఉమ్.
సో లాక్ అయిపోయిందని చెప్పి
ఇప్పుడు బిగ్ అమౌంట్ అయిపోయింది కదా, తను ఓన్ అమౌంట్ పది లక్షలు, తను వర్క్ చేసిన దానికి ఐదు ప్లస్ ఇంకొక ఐదు పది లక్షలు, ఇరవై లక్షలు ఉంది అక్కడ.
పది లక్షలు ఇప్పుడు పది లక్షలు ఎలాగో పోయినాయి. ఇప్పుడు ఐదు లక్షలు పది లక్షల కోసం ఆలోచిస్తే మళ్ళీ నేను ఆ ఒరిజినల్ పది లక్షలు కూడా పోతాయి, ఎందుకు వచ్చిన దేవుడు గొడవ భగవంతుడు అని చెప్పి ఎట్లా నిండా మూలిగాము, మన డబ్బులు మనకు వస్తే చాలు దేవుడి మీద భారం వేసి పెడతాం, అది కూడా పోతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఫైనల్గా ఇంక మన రెస్పాన్స్ ఎవరు, ఇంకా ఇంకా అయిపోయింది, Connections cut.
కనెక్షన్స్ కట్. ఉమ్.
ఇంకా మనము ఎక్కువగా మాట్లాడామనుకోండి పోలీస్ కంప్లైంట్ ఇస్తాం ఇట్లా ఇస్తామని చెప్పి వాళ్ళు కమ్యూనికేట్ చేస్తారు మనతో. ఎలా కమ్యూనికేట్ చేస్తారు? ప్రాసెస్లో ఉంది, ఇదిగోండి మీ స్లిప్పులు, ఇట్లా జరుగుతుంది, మీ మీ పని మీదే ఉన్నాం అని డిలే చేస్తారు.
ఉమ్. ఉమ్.
ఇరవై నాలుగు గంటలు కనుక ఇరవై నాలుగు గంటలు గడిస్తే, ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటలు గడిస్తే ఫినాన్షియల్స్గా మనం ఏ హెల్ప్ చేయలేం. ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు. ఈ లోపల అమౌంట్ని వాళ్ళు మ్యూల్ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేసేసి మొత్తం విచ్చలవిడిగా పనిచేసుకుంటారు, డ్రా చేస్తూ
ఉమ్. ఉమ్. ఓకే. సో ట్రేస్ చేయటానికి కూడా అది ఒక అకౌంట్ టూ అకౌంట్స్లో ఉండదు, స్ప్లిట్ అయిపోతూ ఉంటుంది.
స్ప్లిట్ అయిపోతూ ఉంటుంది.
సో పోలీసులు కూడా రికవర్ చేయడం కష్టమే.
నలభై ఎనిమిది గంటల్లో అయితే చేయొచ్చు మ్యామ్.
ఉమ్.
అట్లా కాకుండా మనం వన్ మంత్ తర్వాత చేయమంటే కనుక ఎవరి చేతుల్లో ఏది ఉండదు.
ఉమ్.
సో ఈ విధంగా ఇట్లా అనేది జరుగుతుంది.
ఉమ్.
వీటితో పాటు చూడండి,
ఆన్లైన్ షాపింగ్స్ ఉంటాయి కదండి కొన్ని. ఈ ఆన్లైన్ షాపింగ్లో ఏంటంటే బయట నేరుగా మనం ఫిజికల్గా వెళ్ళి కొనుక్కునే దానికంటే ఆన్లైన్ షాపింగ్లో వెళ్ళే పని ఉండదు, తక్కువ కాస్ట్. ఇక్కడ కూడా కొంత ఫ్రాడ్ జరుగుతుంది. ఏంటి ఆన్లైన్ షాపింగ్?
జనరల్గా అంది మనకి కోవిడ్లో డిజిటల్ ప్రపంచం బాగా అడాప్ట్ అయిపోయేసరికి ఫ్లిప్కార్ట్ తీసుకోండి, అమెజాన్ తీసుకోండి, ఇంటర్నెట్లో మనకి ఏం కావాలన్నా కానీ మనం కొనుక్కోవచ్చు, కానీ కాస్ట్ ఎట్లా ఉందో అలా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొన్ని వెబ్సైట్స్ ఉంటాయి, ఏసీ ముప్పై వేలు అనుకోండి, పదిహేను వేలకు మాత్రమే, లేకపోతే పదివేలకు మాత్రమే అని చెప్పి వెబ్సైట్స్ లింక్స్ వస్తాయి మనకి ఫోన్కి వస్తాయి.
ఉమ్. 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 ఉమ్.
ఏసీ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, కొనుక్కొని మనం ఏం చేసుకుని మనం అనుకుంటాం. లేని వాళ్ళు ఏం చేస్తారు, మనకి ఎట్లాగో లేదు తక్కువ అమౌంట్కి వస్తుందని చెప్పి
ముప్పై వేలు పెట్టి కొనే కన్నా ఇదేదో బాగుంది,
పదివేలకు వస్తుంది. వాడు ఏం చెప్తారు రీజను, మేము డైరెక్ట్గా డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్ నుంచి ఇస్తున్నాము, అందుకే మాకు తక్కువ వస్తుంది, మాకు రిటైల్ కాస్ట్ ఏం పడదు అని చెప్పి అంటారు, కన్విన్స్ చేస్తారు.
ఇస్తున్నాం కాబట్టి.
చక్కగా వాళ్ళు వెబ్సైట్లో మెన్షన్ చేసి ఉంచుతారు. అది వాళ్ళు చదివేసి అమ్మయ్య అని చెప్పి ఆ లింక్లోకి వెళ్ళి అందులోంచి మీ వాళ్ళు పెట్టేసుకుంటారు, ప్రొడక్ట్ పెట్టేసుకుంటారు. మళ్ళీ ఎక్స్పర్ట్స్ని అడుగుతారు, ఏమంటే ఇది నిజమేనా అని చెప్పి ఎక్స్పర్ట్స్ని అడుగుతారు. ఎక్స్పర్ట్స్ని అడిగితే ఇది ఫేక్ వెబ్సైట్ అని చెప్తారు. అయినా కూడా ఫేక్ అన్నారు కానీ పెడితే వచ్చిద్దేమో, మనకి ఎలాగో లేదు కదా, పోతే పోయి పదివేలు పెట్టుకుందాం, ఆ తర్వాత పదివేలు పెట్టుకుందాం ఇంకా లబో దిబో అంటారు ఇంకా. సో అట్లా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా ఇంకా మనం డేటా రిక మనం మనీ రికవరీ చేయమని చెప్పి ఇట్లా ఇట్లా అని చెప్పి మనని ఇంకా వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక్కడ మనకి లక్షల కోట్లకే మనకి దిక్కు దివాళం లేదు. ఇంకా పదివేలకు పదిహేను వేలకి ఇంకెక్కడి నుంచి వస్తాయండి రికవరీలు?
అవును, నథింగ్ బట్ అంటే ఈ కేసెస్ని పెద్ద సీరియస్గా తీసుకోవడానికి కూడా.
సీరియస్గా తీసుకొని కూడా తీసుకోరు. ఇక్కడ మనం డిపార్ట్మెంట్ అనాల్సిన అవసరం లేదు. ఇక్కడ అట్లాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. కొన్ని వేల కోట్లను రికవరీ చేయడంలో దృష్టి పెట్టాలా, లేక పదివేలు పదిహేను వేలను రికవరీ చేయడం దృష్టి పెట్టాలా? ఇట్లాంటి వాటి కోసమనే మనం ఎప్పుడు మాట్లాడుకునే వర్డే ఫస్ట్ ఎయిడ్. సో మనం ఏం చేయాలి? సో ఇట్లాంటి దానికి ముందు మనం కొన్ని వెరిఫికేషన్స్ చేసుకోవాలి. Credibility check. అసలు ఫ్లిప్కార్ట్ ఎన్నో ఏళ్ల నుంచి ఉంది, మరి ఈ వెబ్సైట్ ఎన్నో ఏళ్ల నుంచి ఉందా చెక్ చేసుకోవాలి. ఎప్పుడు మాట్లాడుకునేలాగే మనం ప్రికాషన్స్ తీసుకోవాలి, ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి. నిజంగా అది ఫేక్ వెబ్సైటా రియల్ వెబ్సైటా మన సైడ్ నుంచి మనం చెక్ చేసుకోవచ్చండి. ఇది ఎక్స్పర్టే కాదండి, ఇప్పుడు నేను మీకు కూడా చెప్తున్నాను చూడండి. ఇప్పుడు డొమైన్ who is అని ఒక వెబ్సైట్లోకి మీరు ఎంటర్ అవ్వండి. Who Is domain అని చెప్పి ఒక వెబ్సైట్లోకి ఎంటర్ అవ్వండి.
okay.
ఎంటర్ అయిన తర్వాత మీరు ఏ ఏ వెబ్సైట్లో అయితే మీరు పర్చేస్ చేయాలనుకుంటున్నారో ఆ డొమైన్ని కాపీ చేసి who is వెబ్సైట్లో పెట్టండి. పెట్టిన తర్వాత అసలు ఆ డొమైన్ నేమ్ని ఎప్పుడు పర్చేస్ చేశారు, ఆ వెబ్సైట్ని ఎప్పుడు పర్చేస్ చేశారు, ఎన్నాళ్ళు ఆ వెబ్సైట్ అనేది ఉంటుంది, ఆ డీటెయిల్ దాన్ని కొనింది ఎవరు, మొత్తం ఓనర్ ఓనర్షిప్ డీటెయిల్స్ మొత్తం మనకు వస్తాయి.
సో మొత్తం ఆ క్రెడిబిలిటీ అంతా మనకు తెలిసిపోతూ ఉంటుంది.
ఇప్పుడు లాస్ట్ మంత్ లేకపోతే రెండు నెలల క్రితం వెబ్సైట్ని కొన్నారే అనుకోండి, డొమైన్ని కొన్నారే అనుకోండి, మరి అప్పుడు మీరు నమ్ముతారా?
ఎట్లా నమ్ముతాం? నమ్మలేం కదా.
అట్లాంటివి మనం నమ్మకూడదు. ఇంకా ఇంకొకటి వే బ్యాక్ మిషన్ అని చెప్పి ఉంటుంది. ఓకే, ఈ వే బ్యాక్ మిషన్ అనే వెబ్సైట్లోకి మనం వెళ్తే కనుక archive dot O R G Wayback Machine అనే వెబ్సైట్లోకి వెళ్తే అసలు ఆ వెబ్సైట్ కాలక్రమేణా ఎలా రూపాంతరం చెందిందో మనం చూడొచ్చు. అది దాన్ని బట్టి కూడా మనం అండర్స్టాండ్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు దీని గురించి ఏమన్నా క్రైమ్ కేసెస్ అనేవి రిజిస్టర్ అయినాయా, మీరు ఏమి పోలీస్ డిపార్ట్మెంట్ని అప్రోచ్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఇంటర్నెట్లో ఆ వెబ్సైట్ నేమ్ని ఎంటర్ చేసి ఫేకా రియలా అని మీరు అడిగితే ఒక్క కేసు అయినా కానీ నమోదైతే వెంటనే దాన్ని మీరు అలర్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ కొన్నిసార్లు మీరు ఫస్ట్ బాధితులు అయి ఉండొచ్చు, దాని గురించి ఇంటర్నెట్లో లేకపోయి ఉండొచ్చు. అట్లాంటప్పుడు మీరు ఫస్ట్ నేను చెప్పిన రెండు మెథడ్స్ని ఉపయోగించుకొని అది ఫేకా లేకపోతే రియలా అని చెప్పి ఐడెంటిఫై చేయొచ్చు. అంతే తప్పితే పదిహేను వేల రూపాయలు పోతే పోయినని పెట్టి, మీరే కావాలని పెట్టి ఆ తర్వాత నేను రికవరీ చేయలేదని చెప్పి డిపార్ట్మెంట్ మీద నిందలు వేయాల్సిన అవసరం లేదు.
నిందలు వేయకూడదు.
So you are the responsible person first.
So good information అండి. Thank you so much. నమస్తే.
Thank you so much అండి.